శాసనసభ్యులు పంతం నానాజీ జన్మదినం సందర్భంగా తిమ్మాపురంలో స్థానిక గ్రీన్ ఫీల్డ్ అంధుల పాఠశాలలో జనసేన సీనియర్ నాయకులు, వలసపాకల మాజీ ఉప సర్పంచ్, ఉభయ గోదావరి జిల్లాల రాధారంగమిత్ర మండలి అధ్యక్షులు, హైకోర్టు న్యాయవాది సలాది శ్రీనివాస్ బాబు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ముందుగా కేకును పిల్లలతో కట్ చేయించి వారికి బిస్కెట్స్ ప్యాకెట్స్, మిఠాయిలు, చాక్లెట్స్, రొట్టెలు పంపిణీ చేశారు.
పాఠశాల తిమ్మాపురం రెడ్ క్రాస్ వారు నిర్ణయించినటువంటి ఈ గ్రీన్ ఫీల్డ్ అంధుల పాఠశాలలో ఘనంగా మరి అన్నగారు పంతం నానాజీ గారు పుట్టినరోజు వేడుకలు జరుగుతున్నాయి. కార్యక్రమంలో ఫ్లెక్సీలు పెట్టద్దు, మీరు ఏదన్నా చేయాలంటే సేవా కార్యక్రమాలు చేయండి అని చెప్పేసి అనడంతో ఎమ్మెల్యే గారు చెప్పినటువంటి పిలుపు మేరకు ఈరోజు ఈ అంధుల పాఠశాలలో వారితోనే కేక్ కట్ చేయించి వారి యొక్క ఆశీస్సులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఎమ్మెల్యే నానాజీ గారికి చెందాలని కోరుకుంటూ దేవుడు ఇంకా ఆయనకి ఎక్కువ ఆయు ఆరోగ్యాలు కల్పించాలని కోరి ప్రార్థిస్తున్నాను. సెలవు.